అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ఈరోజు మనం వచ్చేసి ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం కంతనపల్లి గ్రామానికి చెందిన శివ అనే ఒక రైతు ఫీల్డ్కు రావడం జరిగింది.
మండలం.
అన్నగారు మన మేఘనా సీడ్ వాళ్ళది వాల్మీకి 445 అనే variety, new variety, virus tolerant seed అండి. ఇది వేయడం జరిగింది. ఆ రైతుకు ఇప్పటి వరకు ఎట్లా ఉన్నాడు, రైతు చేసిన సస్యరక్షణ చర్యలు ఏంటి, ఈ సీడుకు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు 3 నెలలు దాటింది, దరిదాపు 100 రోజుల ఫీల్డ్ అండి ఇది. అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఏమే ఎరువులు వేసిండు, రైతు ఎన్ని ఎకరాలు వేసిండు, అదేవిధంగా దిగుబడి ఏ విధంగా ఆ ఫీల్డ్ నుండి ఆశించుతాండు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత దిగుబడి వస్తుంది, చుట్టుపక్కల వేసిన రైతులు ఎట్లున్నారు, ఈ సీడ్ ఎట్లు, ఈ రైతన్న ఎంచుకున్న సీడ్ ఎటువంటిది, దాని గురించి మనం అదేవిధంగా క్రాపు సైజు అన్నీ కూడా మనం కనుక్కొని తెలుసుకుందాం. అలాగే మనం కూడా దగ్గరుండి వ్యూవర్స్కి అయితే ఏంది, సబ్స్క్రైబర్స్కి అయితే తెలిపే ప్రయత్నం మనం చేద్దాం. నమస్తే అన్న.
నమస్కారం.
ఫస్ట్ నీ పేరేం పేరు?
శివయ్య.
శివయ్య. అసలు ఎక్కడ మీది?
మాది కత్తపల్లి గ్రామం, కన్నాయిగూడెం మండలం, ములుగు జిల్లా.
ములుగు జిల్లా. ములుగు జిల్లా. అసలు ఈ వెరైటీ అసలు ఏంటన్నా?
ఈ వెరైటీ
సరే చూడు,
445 ఇస్తున్నామండి.
ఇది మేఘనా సీడ్ వాళ్ళది వాల్మీకి 445 అనే వెరైటీ అండి.
వెంకటాపురం. అవును.
ఏ చెట్టు చూసుకున్నా కానీ విపరీతమైన క్రాప్ తోటి 30 ఒకటి నిమిషం అని చెప్తా.
30 కిట్టాలు కాసిన్నదండి ఇప్పుడు.
ఈ ఏ రైతు చూసుకున్నా కానీ చూసుకోవచ్చు, కాయ సైజు కానీ హీలింగ్ కానీ చివరికంటూ పింద కావడం జరిగింది. పడిపోయింది తోట, ఎక్కడ కూడా నిలబడలేదండి. చూసుకోవచ్చు. ఈ చెట్టు అనే కాదు, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ చూసుకోవచ్చు. స్పెషల్గా కాయ సైజ్ అయితే మాత్రం చివరి నుంచి మొదటి నుంచి చివరి వరకు కూడా ఒక రేగి పళ్ళ లెక్కన దగ్గర దగ్గరగా ఒత్తుగా కాయ కాయ మీద కాయ రావడం జరిగింది. ఎక్కడ చూసుకున్నట్టు కింద స్టెప్పులో పండు పండడం జరిగింది. అలాగే మధ్యలో దోరగాయ ఉంది. చివరకు మీరు చూసుకోవచ్చు ఇక్కడ పింద కానీ సైజు కానీ ఎలా ఉందనేది. అసలు అన్న ఒక్కసారి అసలు మీరు ఈ సీడు మీరు ఎట్లా తెలుసుకున్నారు, ఇది ఎక్కడ తెచ్చుకున్నారు?
వెంకటాపురం పక్కల గొల్లగూడెం.
ఏ షాపు? లక్ష్మీదుర్గ ఫెర్టిలైజర్లో మన దగ్గరికి రావడం జరిగింది అన్నగారు. ఈ సీడ్ మీరు పోయిన సంవత్సరం చూసారా లేక ఎక్కడ చూసారు ఇది?
చూసాం, చూసి తెచ్చుకున్నామండి.
లైవ్లో చూసి మీరు సీడ్ నచ్చిందని తీసుకురావడం జరిగింది.
సీడ్ నచ్చిందని తెచ్చుకున్నాం.
ఇది మీరు అసలు మిర్చి ఎన్ని ఎకరాలు సాగు చేశారు మీరు?
ఇదా 3 ఎకరాలండి.
3 ఎకరాలు. ఈ వెరైటీ ఎంత పెట్టారు?
ఈ రెండు ఉంటుందండి.
2 ఎకరాలు ఈ వెరైటీ పెట్టారు, మిగిలింది వేరే ఒక ఎకరం పెట్టారు.
వేరే.
ఇప్పుడు దానికి దీనికి ఏమన్నా తేడా ఉందా కాయ సైజులో కానీ?
చాలా తేడా ఉన్నదండి. ఆ ఇత్తనంకున్న ఈ ఇత్తనానికి చాలా తేడా ఉన్నది.
చూసుకోవచ్చు, చూడంగానే అర్థమవుతుంది. దీంట్లో మనం చూసుకున్నట్టే ఎక్కడ కూడా ఆకుల కంటే మొత్తం కాయలే ఎక్కువ ఉన్నాయి 341 సెగ్మెంట్లో. మీరు మామూలుగా ఇట్లా చూడండి ఒకసారి, మొత్తం ఎక్కడ కూడా లేదు, మొత్తం కాయ బరువు కానీ తట్టుకోలేక మొత్తం పడిపోయింది.
మొత్తం పడిపోయిందండి.
పడిపోయి కూడా చిగురు స్టెప్ రావడం జరుగుతుంది, లాట కూడా రావడం జరుగుతుంది.
లాట వస్తుందండి.
మీకు ఈ పంట నుంచి ఒకసారి రిటర్న్ ఒకసారి ఈ మీకు ఎన్ని క్వింటాల దిగుబడి వస్తుందని మీరు అనుకుంటారు?
ఇప్పుడు ఆల్రెడీ 30 క్వింటాలు 30 క్వింటాలు పడి ఉన్నదండి. ఇంకొక 5-6 క్వింటాలు ఎట్లా పడుతుంది?
మీకు ఏట ఎంత దిగుబడి వచ్చేది? 30 వచ్చేదా?
25 అట్లా.
25 వచ్చేది, 25 అట్లా వచ్చేది. ఇప్పుడైతే రైతు అయితే 30 అయితే నాకు కాపు రావడం నమ్మకంగా అని అంటాడు.
30 క్వింటాలు పడి ఉన్నదండి.
అదేవిధంగా ఫీల్డ్ చూసుకున్నా కానీ చిక్కదనం, బాగా చిక్కదనం ఉన్నది, క్రాప్ కూడా బాగా చిక్కదనం ఉండడం జరిగింది.
చిక్కదనం ఉన్నదండి. ఇదిగో
ఇక్కడ ఎక్కడ ఆ చెట్టు ఈ చెట్టు అనేది లేదు.
కాయ సైజు ఉంది.
ఇది ఒక్క మండ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక్క మండకే ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి.
ఎక్కడనైనా ఇగో
ఇంకా కింద ఇది అంతా వేరే చూడండి కాయ సైజు. ఈ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒక్కటే సైజు, ఒక్కటే క్రాప్.
ఎండింగ్ వరకు అట్నే ఉన్నది. ఇదిగో
ఈ చెట్టు చూసుకోవచ్చు, ఇది కూడా మొత్తం కూడా మన చూసుకోండి. ఇప్పుడు 2 ఎకరాలు వేరే పెట్టిన ఈ సీడ్ పెట్టిన అంటారు, ఎకరం వేరే ఈ సెగ్మెంట్లోనే వేరేది పెట్టిన అంటారు.
వేరే వేస్తాం. వేరేది
దానికి దీనికి ఒకే టైప్ ఆఫ్ పెట్టుబడి పెట్టారా? దీనికి ఎక్కువ, దానికి తక్కువ, దానికి తక్కువ, దీనికి ఇప్పుడు మొత్తం దానికి దీనికి ఇప్పుడు అది కూడా ఇందులో ఉందా ఫ్లాట్?
సేమ్ పెట్టామండి. సేమ్ పెట్టాం. పక్కకు ఉందండి.
అది పక్కది, అది పక్క ఫ్లాట్ అండి. స్పెషల్గానైతే మనం ఇది వెరైటీ అయితే మాత్రం రైతు లాస్ట్ ఇయర్ మన చేంజ్ చూడడం జరిగింది. ఈ వెరైటీ మనకు కావాలన్నా అని ఇలా ఈ ఏరియా నుంచి పర్టికులర్గా ఒక 10-15 మంది రైతులు మన దగ్గర తీసుకోవడం జరిగింది. నాకు కూడా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మనం ఇచ్చిన వెరైటీ సరే మన కంపెనీ నమ్మినాం, మన రైతులు నమ్మారు. ఆ నమ్మకం అనేది నేను ప్లస్ అలాగే కంపెనీ కూడా నిలబెట్టుకోవడం జరిగింది. ప్రతి ఒక్క కనుపుకు కూడా పింద పూత పింతులు ప్రతి ఒక్క దానికి కూడా ఎక్కడ కూడా డ్రాప్ కావాలి. ఎంత మబ్బులున్నా కానీ అన్న మబ్బులప్పుడు కూడా పూత పెద్దగా ఏం రాలట్లేదన్న అది అని చెప్పి పూత రాలినట్టయితే మన క్రాప్ ఆటోమేటిక్గా పలచగా ఉండడం జరుగుద్దండి.
డ్రాప్ కాలేదండి.
ఇక నీకు ఇక్కడ అక్కడ ఏం లేదు, ప్రతి ఒక్క చోట ఏది చూసుకున్నా కానీ ఇక్కడ కూడా చూసుకోవచ్చు. చెట్టు ఎంత హైట్ అయితే పెరిగిందో, హైట్ పెరిగిన దానికంటే క్రాప్ బాగుంది. ఇక్కడ మొత్తం పండ్లు పండాయి, ప్లస్ అలాగనే పడిపోయి కూడా మొత్తం ఇదంతా చిగురు రావడం జరుగుతుంది, మొత్తం లాట రావడం జరిగింది.
లాట్ వస్తుందండి.
ఇంకా దీని గురించి మీ రైతన్నులు ఏమంటారు?
ఇప్పుడు మీ ఏరియా నుంచి ఇప్పుడు మామూలుగా వేసిన రైతులు ఉన్నారు, ప్లస్ అలాగే ఈ సీడ్ పెట్టిన వాళ్ళు ఉన్నారు కదా, దీని మీద రైతులు ఏమంటారు అసలు ఈ సీడ్ మీద?
మా పక్క వంటి రైతులు వచ్చి తోట వచ్చి రోజు అప్పుడప్పుడు వచ్చి చూసిపోతానండి, బాగున్నది అని.
అసలు ఏమంటారు రైతు? బాగుంది.
ఇత్తనం ఎక్కడ తెచ్చినావు, తీసుకుందాము, మాకు కూడా ముందుకు ఇత్తనం కావాలి, ఎక్కడ తెచ్చినావు, కావాలి అని అడుగుతాను.
ఈ సీడు నెక్స్ట్ ఇయర్ మాకు కావాలి, బాగుంది, ఎక్కడ వచ్చింది అది అనడం జరుగుతుందండి. సరే, ఏదేమన్నప్పటికీ మాత్రం మనం ఈ సీడ్ గొప్పతనం అనేది మాత్రం ఒప్పుకొని ఖచ్చితంగా తీరాల్సిందండి. ఎందుకంటే రైతు చేసిన దానికి ఈ పంటకు మంచిగా సెట్ అయిందండి. సరే, అతను ఎట్లాంటి సస్యరక్షణ చర్యలు తీసుకున్నా కానీ ఈ వాల్మీకి 445 అనే ఇత్తనం మాత్రం బ్రహ్మాండంగా హీలింగ్ మాత్రం మంచిగా సెట్ అయింది. ఈ నేలకు రైతన్న చేసిన పనికి, అలా అదే విధంగా కొట్టిన మందులకు, ఫెర్టిలైజర్ ఇచ్చుకున్న పెస్టిసైడ్కు ఎక్సలెంట్గా దిగుబడి అనేది పంట అనేది మంచిగా ఉంది. అన్న మాత్రం కంపల్సరీ నాకైతే 30 కాసింది, ఇంకా 4-5 అయితే ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఎనీవే 30కి అయితే పైకా వస్తుందని నేనైతే గట్టి నమ్మకం నాకు కూడా ఉన్నది.
పైకి ఉంటుంది.
సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు ఇంకా మన ఛానల్ నుంచి మంచి మంచి ఇంకా మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. Okay, bye.